మిస్టర్ ఆంధ్ర గోల్డ్‌మెడల్ నంద్యాల శివ కైవసం. మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీల్లో నంద్యాల యువకుడు శివ. మెన్స్ ఫిజిక్ విభాగంలో ప్రథమ స్థానం సాధించి బంగారు పతకం గెలిచిన నంద్యాల యువకుడు శివ. స్టీల్ సామాన్లు అమ్ముకుంటూ కఠిన శ్రమతో మిస్టర్ ఆంధ్ర గోల్డ్‌మెడల్ సాధించిన శివ. శివ విజయానికి new body line gym coach Sheikh Khaja Mohiddin. Mister Andhra gold medal నంద్యాల శివ కైవసం. నంద్యాల సుద్దలపేటకు చెందిన శివ కష్టపడుతూ స్టీల్ సామాన్లు అమ్ముకుంటూ జీవనం సాగించే క్రమంలో బాడీ లైన్ జిమ్ కోచ్ కాజా మొహిద్దీన్ గారి ప్రోత్సాహంతో, కఠిన శ్రమతో, క్రమశిక్షణతో ఈ స్థాయికి ఎదిగినందుకు ఎంతగానో ప్రోత్సహించారు. ఈ నెల సెప్టెంబర్ 21న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన రాష్ట్ర స్థాయి మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీల్లో నంద్యాల యువకుడు శివ మెన్స్ ఫిజిక్ విభాగంలో ప్రథమ స్థానం సాధించి బంగారు పతకం గెలిచాడు. దాదాపు 200 మంది పోటీదారుల మధ్య అతని క్రమశిక్షణ, ప్రతిభ అందరినీ ఆకట్టుకుంది. శివ విజయానికి వెనుక నంద్యాల ఆత్మకూరు రోడ్ పాన్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న new body line gym coach Sheikh Khaja Mohiddin గారి కఠిన శిక్షణ, అంకితభావం ప్రధాన కారణమని అందరూ ప్రశంసిస్తున్నారు. నంద్యాల నుంచి వచ్చిన యువకుడు రాష్ట్ర స్థాయి వేదికపై మెరిసి మన పట్టణానికి గర్వకారణంగా నిలిచాడు. ఈ విజయం యువతకు ప్రేరణ. క్రమశిక్షణతో సాధన చేస్తే ఏ లక్ష్యమైనా చేరుకోవచ్చని ఒక రుజువు.
నా పేరు ఖాజా మొహిద్దీను. నేను బాడీ లైన్ జిమ్ కోచ్ మరియు ఎండిగా గత 13 నుంచి 14 సంవత్సరాల నుండి నంద్యాల ప్రజలకు ఫిట్నెస్ మరియు హెల్త్ గురించి అవగాహన ఇస్తూ, శిక్షణ ఇస్తూ, ఇలాంటి కుర్రాళ్ళకు బాడీ బిల్డింగ్ మీద ఉత్సాహంగా, బాడీ బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు వాళ్ళ వెన్నంటే ఉండి ప్రోత్సహించి, మన శివ అనే ఈ కుర్రాడు సుద్దలపేట నుండి మన జిమ్కి రావడం జరిగింది. ఇతనికి బాడీ బిల్డింగ్ మీద ఆసక్తి ఉండడం పట్ల గుర్తించి ఈ కుర్రాడికి నేను శిక్షణ ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టు క్రమశిక్షణగా ఫాలో అప్ చేస్తూ ఇప్పుడు ఈ రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానము గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. మెన్స్ ఫిజిక్ విభాగంలో భీమవరంలో జరిగిన మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలు, మన న్యూ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలో ఈ అబ్బాయి మెన్స్ ఫిజిక్ విభాగంలో మొదటి స్థానం సాధించడం జరిగింది. ఈ అబ్బాయి యొక్క కృషి గుర్తింపు వచ్చిందని నేను ఆశిస్తున్నాను. అలానే మనము ఇక్కడ మనకు జిమ్కి వచ్చే కుర్రాళ్ళను వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ను బట్టి వాళ్ళు బాడీ బిల్డింగ్ వెళ్ళాలనుకుంటే వాళ్ళకి బాడీ బిల్డింగ్లో ప్రోత్సహిస్తూ గత 2018లో కూడా మిస్టర్ కర్నూలు టైటిల్ను సాధించడం జరిగింది. మరియు ఫిబ్రవరి 2వ తేదీ 2024లో మిస్టర్ ఆంధ్ర టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. మరియు South India national level Mister South India ఫిబ్రవరి 24వ తేదీన క్యాలికట్లో జరిగిన మిస్టర్ సౌత్ ఇండియా కాంపిటీషన్లో కూడా మన స్టూడెంట్ బి ముకుంద మొదటి స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇలా మేము కష్టపడే తత్వం ఉన్న కుర్రాళ్లకు, స్టూడెంట్స్కి ఎప్పుడు వెన్నంటే ఉండి ఇలా శిక్షణ ఇస్తుంటాము. ఇవి ఇలా గుర్తించి వీళ్ళని శిక్షణ ఇవ్వడం ద్వారా మన నంద్యాల యొక్క పేరు ప్రఖ్యాతులు జాతీయ స్థాయి వరకు వెళ్ళడం జరిగింది. అందుకు నా వంతు సహాయం ఎప్పుడు ఈ కుర్ర వాళ్ళకి ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మన నంద్యాల పేరును ఇలానే జాతీయ స్థాయి వరకు తీసుకెళ్తానని అందరికీ మాటిస్తున్నాను. కుర్రాళ్ళకు ఎన్నంటే సపోర్ట్గా ఉంటానని, వీళ్ళు మేము చెప్పే క్రమశిక్షణ పాటించి గురువులను మర్చిపోకుండా, వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నా గురువులను, తల్లిదండ్రులను మర్చిపోకుండా ఉంటే వీళ్ళు ఎప్పటికీ ఇలాంటి విజయాలు సాధిస్తూనే ఉంటారు. Thank you.
మీరు ఎక్కడ శివ ఉండేది?
సార్, నా పేరు శివ. మేము ఉండే సుద్దలపేట ఏరియా.
ఏం చేస్తున్నారు?
మేము ఇట్లా వ్యాపారం చేస్తుంటాం సార్. తెల్లారుజామున పల్లెలకు వెళ్ళి మేము సామాన్లు అవి అమ్ముకొని వస్తుంటాం సార్.
మళ్ళీ ఇక్కడ దీన్ని జిమ్ నేర్చుకుని ఈ స్థాయి రావాలని మీకు ప్రోత్సాహం ఇచ్చింది ఎవరు?
నాకు ఇక్కడ జిమ్ మీద ఇంట్రెస్ట్తో నేను ఇక్కడ బాడీలైన్ జిమ్కి రావడం జరిగింది. మాస్టర్ గారు నన్ను చాలా సపోర్ట్ చేసి ఇట్లా ట్రైన్ చేసి కోచింగ్ ఇచ్చి ఇట్లా నన్ను మాస్టర్ గారు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు.
మీరు ఇప్పుడు మిస్టర్ ఆంధ్ర టైటిల్ సాధించారు కదా, దాని గురించి మీ మాస్టర్ గారి నుంచి ఏం చెప్పాలనుకున్నారు సార్ గురించి?
నేను మిస్టర్ ఆంధ్ర సాధించడానికి కారణం మా మాస్టర్ గారు. నన్ను ఎంతో ట్రైనింగ్ చేసి నాకు డైట్ చెప్తూ ట్రైనింగ్ ఇస్తూ రోజు మొత్తం అన్నీ నేర్పిస్తూ నన్ను ఈ స్థాయికి తెప్పించారు.